సేవ చేయడం కూడా తమ బాధ్యత అనుకునే సంస్థలు వ్యక్తులు కూడా ఉన్నారు అలాంటిదే ఈ రోజు ప్రారంభించబడిన పీడియాట్రిక్ హార్ట్ సెంటర్ ఇది హైదరాబాద్ నగరం నడిబొడ్డులో నున్న నిమ్స్ ఆసుపత్రిలో మన ఆరోగ్య శాఖ మాత్యులు హరీష్ రావు గారు ఈ రోజు దీనిని ప్రారంభించడం జరిగింది దీనికోసం సువేన్ ఫార్మా మరియు రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీ హిల్స్ కలిపి వారి సిఎస్ఆర్ నిధులతో సుమారు నాలుగు కోట్ల రూపాయలను వెచ్చించి ఈ యూనిట్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ పుట్టుకతోనే గుండె జబ్బులు మరియు గుండెకు రంధ్రం ఉన్నటువంటి శిశువులు నవజాత శిశువులు బ్లూ బేబీస్ వీళ్ళందరికీ ఇక్కడ ప్రయోజనం కలగనుంది ఇంతవరకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఐదు కిలోల పైబడిన వారికి మాత్రమే సర్జరీ చేసే వెసులుబాటు ఉండేది ఇక్కడ ఉన్న ఆధునిక వైద్య పరికరాల వల్ల రెండున్నర కిలోల లోపలనున్న నవజాత శిశువులకు కూడా శస్త్రచికిత్స చేసే సౌకర్యాలను సమకూర్చుకోవడం జరిగింది మరిన్ని వివరాలు వీరి మాటల్లోనే మొత్తం ఏదైతే పేమెంట్ చేయాలో మొత్తం మేము ఫోర్ క్రోడ్స్ రూపీస్ దగ్గర దీన్ని స్పెండ్ చేసేసాము ఇప్పుడు కేవలం మీరు రావడం చేయించుకుంటూ వెళ్తాం ఒక్క పైసా కూడా ఖర్చు లేదు మనకి ఇప్పుడు ఎక్విప్మెంట్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతా స్టేట్ ఆఫ్ ద ఆర్ట్ ఉందండి దెర్ ఈస్ నథింగ్ విచ్ ఎనీ కార్పొరేట్ హ్యాస్ విచ్ డోంట్ హావ్ ది బెస్ట్ ఐసియూ ఇన్ హైదరాబాద్ మీ చుట్టుపక్కల ఎవరైనా సరే వారి ఆర్థిక స్థోమత అంతగా లేకపోవడంతో ఈ చికిత్స పొందలేకపోయినటువంటి వారికి దీనికి సంబంధించిన సమాచారాన్ని చేరవేసి ఉపయోగపడగలరు mm -hmm.